సర్పంచ్గా గెలవడానికి ఒక కోర్ క్యాంపెయిన్ టీమ్ని ఎలా నిర్మించుకోవాలి? ఓకే, సో మీ అందరికీ తెలుసు, సర్పంచ్ ఎలక్షన్స్ అంటే వన్ మ్యాన్ షో కాదు. సో ఇది ఒక టీమ్ ఎఫర్ట్. నువ్వు ఒక ఫేస్, ఆ కోర్ క్యాంపెయిన్ టీమ్ ఒక ఫోర్స్. సో సర్పంచ్ గెలవాలంటే వార్డ్ లెవెల్లో నీ రెప్యుటేషను, బూత్ లెవెల్లో execution, next total campaigning, central లెవెల్లో కోఆర్డినేషన్. సో ఇవన్నీ ఉంటేనే నువ్వు సర్పంచ్ గెలవగలుగుతావు. సో ఫ్రెండ్స్ని నువ్వు పెట్టుకుని వాళ్ళు పని చేయకపోతే, నీ కోర్ క్యాంపెయినింగ్ టీంలో డైవర్సిటీ లేకపోతే, సో మెసేజ్ని ప్రాపర్గా నువ్వు డెలివర్ చేయలేవు. సో అందుకోసమే నీ క్యాంపెయిన్ టీంలో ఒక trusted, reliable, efficient, energetic, so talented, స్ట్రాటజిక్గా, పొలిటికల్గా స్ట్రాటజీలు వేసేవారు, ఇట్లాంటి వాళ్ళని ఒక డైవర్స్ టీంని నువ్వు రిక్రూట్ చేసుకుంటే, సో వాళ్ళు నీ మెసేజ్ని, నీ విజన్ని విలేజ్ అంతా ప్రాపర్గా డెలివర్ చేయగలుగుతారు. సో అట్లాంటి టీం నీకుంటే, సో డెఫినెట్గా నువ్వు విన్ అవ్వడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటి టీంని నువ్వు ఎట్లా బిల్డ్ చేసుకోవాలి, వాళ్ళకి ఎట్లాంటి రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వాలి, సో నువ్వు ఈ ఇట్లా కోర్ క్యాంపెయిన్ టీం ఉండడం వల్ల నీ ఎక్స్పెన్సెస్ ఎట్లా మినిమైజ్ చేసుకోవాలి, తక్కువ ఖర్చుతోటి ఎక్కువ రిజల్ట్స్ ఎట్లా సాధించాలి, సో ఇవన్నీ డీటెయిల్గా ఒక వీడియో చేశాను. సో ప్లే స్టోర్లో శ్రీకాంత్ సార్ క్లాసెస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో దాంట్లో సర్పంచ్ గెలవడానికి నామినల్ ఫీజు తోటి ఒక కోర్సు లాంచ్ చేసినాను. సో ఆ కోర్సులో మీరు క్లాసులు వింటే డెఫినెట్గా మీకు సక్సెస్ అవ్వడానికి ఉన్న ఆపర్చునిటీస్ అన్నీ మీరు యూజ్ చేసుకోగలుగుతారు. డెఫినెట్గా మీరు విన్ అవ్వడానికి ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క స్టెప్ లెక్క యూజ్ అవుతుంది. Okay, so see you in the course. Thank you, bye bye.